హాయ్ అండి. మన సౌత్ ఇండియాలో ఎవరన్నా వివాదాలకి పెద్ద అధినాయకుడు ఎవరన్నా ఉన్నాడా అంటే ఆయన కమల్ హాసనే అని చెప్తాను నేను. ఎందుకంటే ఇతను రైట్ ఫ్రమ్ the beginning మొదలు నుంచి వివాదాలు వివాదాలు వివాదాలు, ఎన్నో రకాలైన వివాదాలు. ఎందుకంటే నేను అనుకోవటం, నా అబ్జర్వేషన్లో గనక నేను అనుకోవటం ఏంటంటే, ఇతను చిన్నప్పటి నుంచి యాక్టింగ్ చేసి కష్టపడి 20, 21 సంవత్సరాలకే చెక్కుల మీద సంతకాలు చేయగలిగి బాగా డబ్బులు డబ్బులు చూడటం మొదలుపెట్టి, పైగా రకరకాల వైవిధ్యమైన పాత్రల్లో నటించటం మూలంగా అతనికంటూ ఒక రకమైన అహంభావపూరితమైన కొన్ని భావాలు ఏర్పడి ఇట్లా ఇష్టం వచ్చినట్టు వివాదాస్పదంగా ప్రవర్తిస్తాడేమో అనిపిస్తుంది. వెనకాలకెళ్ళి చూస్తే ముందు ఇవన్నీ పర్సనల్ వ్యక్తిగత జీవితంతో మొదలు పెడదాం. వ్యక్తిగత జీవితంలో ఏంటంటే అతను 70s 70 దశకాల్లో వాణి గణపతి అనే ఒక ఆవిడని పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్న తర్వాత ఏం జరిగిందో ఏంటో మొత్తానికి ఏంటంటే ఆవిడతో ఉంటూ ఉండంగానే ఒక 8-10 ఏళ్ళు కొన్ని కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత ఆ టైంలోనే చాలామందితో ఎఫ్ఐఆర్లు పెట్టుకుంటూ ఉన్నాడు అని ఆవిడ చెప్తూ ఉండేదన్నమాట. అయితే ఇంకొకటి ఏంటంటే ఆవిడతో ఉండగానే ఒక రాజ్ తిలక్ అనే సినిమాలో, హిందీ సినిమాలో చేస్తున్న టైంలో కో స్టార్ అయిన సారికతో అతను బాగా క్లోజ్గా తిరగటం మొదలుపెట్టాడు. అది కూడా ఆ వాణి గణపతి చెవిలో పడింది. తర్వాత ఇట్లా ఇంతే కాకుండా చాలా గొడవలు జరిగినాయి, వాళ్ళిద్దరికీ చాలా గొడవలు జరిగినాయి. సబ్సీక్వెంట్గా ఏమైందంటే వాణి గణపతితో ఉండగానే ఒక పిల్లని కన్నాడు ఇతను. అదే ఇమ్మాయి శృతి హాసన్ అనమాట, 86లో కన్నా అనుకుంటాను. అయితే తర్వాత ఇంకా ఆ గొడవలు జరుగుతూనే ఉన్నాయి. పెళ్లి చేసుకోవాలా, పిల్లని కన్నాడు. తర్వాత 87, 88లో విడాకులు తీసేసుకున్నాడు పెళ్ళాంతో. 88లో సారికను పెళ్లి చేసుకున్నాడు. ఎట్లా పెళ్లి చేసుకున్నాడంటే ఇద్దరు పిల్లలు, ఒక కడుపు పక్కన కూర్చున్న పిల్ల ఒకతిను ఇంకొకతేమో ఒళ్ళో పెట్టుకుని పెళ్లి చేసుకున్నాడు. ఇది కూడా పెద్ద వివాదాలే. ఈ పెళ్లి చేసుకున్నప్పుడు వాణి గణపతి చాలా గోల్ చేసింది. అసలు అతను పిల్లలు పుట్టారని చెప్పాడు డాక్టరు. కానీ మరి ఆవిడకట్ట పిల్లలు పుట్టారంటే మరి ఏమో మరి భగవంతుడికి తెలియాలి ఎవరి పిల్లలు అనేది. అంటే తప్పు, అట్లా మాటలు అనకూడదు మనం కూడా. కానీ ఏంటంటే ఆ అమ్మాయి ఇద్దరు పిల్లలు కమల్ హాసన్ పిల్లలు అనేది అందరికీ తెలిసిన విషయం. సరే అయిపోయింది. అయిన తర్వాత అండి సారికతోనే పెళ్లి జరుగుతూ పెళ్లి వెడ్లాక్లో ఉన్నప్పుడు కొంతమంది హీరోయిన్లతో మళ్ళీ ప్రేమాయణంలో పట్టడం మొదలుపెట్టాడు అని హీరోయిన్లే చెబుతారు. దీనికి తార్కాణ తానికి ఉదాహరణ ఏంటంటే రేఖ అనే ఒక ఆవిడ, ఒక యాక్ట్రెస్ ఉంది. ఈ హిందీ యాక్ట్రెస్ కాదు, రేఖ అని పున్నగై మన్నన్ అనే సినిమా ఇతనితో చేసింది. ఇంకా కొన్ని సినిమాల్లో కూడా చేసింది. అయితే ఆవిడేం చేసిందంటే, ఈ కమల్ హాసన్ నా మీద పడిపోయాడు, నన్ను లిప్ లాక్ పెళ్ళి ముద్దులు పెట్టేసేసుకున్నాడు, నా మూతి మీద తెగ ముద్దులు పెట్టేసేసాడు నా కన్సెంట్ లేకుండాను ఆ సినిమాలో, ఇవన్నీ కూడా నాన్ సెన్స్ అని చెప్పి గోలగోల చేసింది. మొత్తం నక్కీరన్ లాంటి పెద్ద పెద్ద పత్రికలన్నీ కోడే కూసినాయి ఆ రోజుల్లో. తర్వాత ఏమైందో మరి అతను మళ్ళీ ఇంకా చాలామంది సిమ్రాన్తో కావచ్చు, ఇంకా కొంతమందితో కావచ్చు, అతనికి చాలా ఎఫ్ఐఆర్లు ఉన్నాయని ఆ తమిళ పత్రికలు రాస్తూ ఉండేవి. At the time I was in Madras. అయితేనండి ఇప్పుడు సరే అవి పత్రికలు రాయటమా రాయకపోవటం అనేది పక్కన పెడదాం. తర్వాత ఈ సారికతో 17 సంవత్సరాల వివాహ బంధం తర్వాత ఆవిడతో రద్దు చేసేసుకున్నాడు వివాహ బంధాన్ని. ఇద్దరు పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత ఆవిడ ఎవరిదో అని వాళ్ళు చూసేసుకున్నారు. తర్వాత గౌతమితో సహజీవనం మొదలుపెట్టాడు. దాదాపు 10-12 సంవత్సరాలు అనుకుంటాను సహజీవనం మొదలుపెట్టాడు. తర్వాత తూచన్నాడు 10-12 సంవత్సరాల తర్వాత. తర్వాత ఆ అమ్మాయి ఏమో గోలగోల చేసింది, నాకు డబ్బులు ఇవ్వాలి, నాకు శాలరీ ఇవ్వాలి, అతను ఎందుకు ఇవ్వాల్సిన, మరి ఏం శాలరీయో ఏమో మరి మనకు తెలియదు, ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వలేదు, నా కెరీర్ని చాలా పాడు చేసేసాడు, నేను బాగా కెరీర్ మంచి బాగా ఉన్నప్పుడు నా సినిమాలు నన్ను అడ్డంకుగా తయారయ్యాడు, నా సినిమాలు ఎవరు ఏ హీరోతో ఇంకా వేరే ఎవరి హీరోతోనూ చేయకూడదని నిబంధనలు కూడా పెట్టాడు అని. మరి ఆవిడకి ఇంజనీరింగ్ చేశానంటుంది, మరి ఆవిడకి తెలివి ఏమైపోయిందో మరి నాకు తెలీదు. అతను అడ్డంకు రావటం ఏంటి, ఆవిడేమో చిన్నపిల్ల కాదు కదా. సరే వాళ్ళిద్దరు ఇష్టపడ్డారులాగా ఇద్దరు ఇష్టపడ్డారు, ఇద్దరు కలిసి ఉన్నారు, ఇద్దరికి కొన్ని స్పర్ధలు ఏమన్నా వచ్చినాయి, మనస్పర్ధలు వచ్చినప్పుడు విడిపోయారు, అది వేరే విషయం. కానీ ఏంటంటే అతను ఏదో చెడగొట్టాడంటే ఎవడు ఇక్కడ ఎవడు చెడగొట్టడు, చెడగొట్టబడడు ఈ సినిమా ఫీల్డ్లో. అయితే సరే మొత్తానికి వాళ్ళిద్దరు కూడా విడిపోయారు. ఇప్పుడు ఈ సినిమాల మీద కూడా వివాదాలు అన్నమాట. ఒకప్పుడు ఇంకోటి ఏంటంటే 2013లో ఒక విశ్వరూపం అనే సినిమా, ఆ విశ్వరూపంలో కూడా ఏంటంటే కొన్ని కొన్ని అతనికి ఇట్లాంటివి ఏవో జరిగినాయి అన్నమాట. ఏంటంటే ముస్లిం సోదరుల మనోభావాలు దెబ్బతీశాడు ఇతను మొత్తం అని చెప్పి రిలీజ్కి అడ్డుపడిపోతే ఆ విషయాల్ని ఆ రిలీజ్కి అడ్డం పడ్డారు వాళ్ళు. అదే ఆ సమస్య ఏదో సమస్య పోయింది, అదే అట్లా అయిపోయింది. ఆ తర్వాత 2003 అనుకుంటాను, ఇంకొక సినిమా ఏదో ఉందండి, అది ఏదో సాందియరో ఏదో అండి, ఆ సినిమా ఏదో ఉంది. అయితే ఆ సినిమా రిలీజ్ అవటానికి కొంతమంది ఒక పర్టికులర్ కులానికి సంబంధించిన వ్యక్తులు కావచ్చు, ప్రజలు కావచ్చు, వాళ్ళు ఆ సినిమాకి రిలీజ్ చేయటానికి అడ్డుపడ్డారు. ఎందుకు అంటే ఇదిగో ఇతను మా కులానికి ఒక రకమైన డెరాగేటరీగా మా చాలా చిన్న చూపు చూసేలాగా మా కులానికి ఇట్లాంటి టైటిల్ పెట్టాడు, ఇది బాగలేదని. కానీ వీరమాండి అనే పేరు తర్వాత దాన్ని మార్చాడు వీరమాండి అని. ఇవన్నీ వివాదాలే, మొత్తం వివాదాలు వివాదాలు మొత్తం ఇంకొక మొత్తం గొడవ గొడవ అనమాట. తర్వాత ఇంకో సినిమాలో ఏమైందంటే ఈ ఉత్తమ ఉత్తమ విలన్ ఇది. దీనికి ఏంటంటే దీనిలో ఏదో ప్రహ్లాదుడికి నన్ను తండ్రి హిరణ్యకశిపుడికి మధ్య ఏదో కొన్ని డైలాగుల్లో హిందువుల మనోభావాలు దెబ్బతీసిన విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు గోలగోల చేశారు. దీంతో మళ్ళీ వివాదాల్లో చిక్కుకుపోయాడు, మళ్ళీ వివాదాల్లో చిక్కుపోయాడు, మళ్ళీ అటు ఇటు కిందకి మీదకి లాక్కుని మొత్తానికి ఏదో మొత్తానికి గోలగోలైపోయింది, మొత్తానికి సమస్య పోయింది. ఇప్పుడు థగ్ లైఫ్ అండి. థగ్ లైఫ్ అంతా మొత్తం all over the world release అవుతున్నది. ఇవాళ రిలీజ్ అవుతుందన్నమాట. అది రిలీజ్ అయి ఉంటుంది. భగవంతుడి దయ వల్ల బాగా ఆడాలి అనుకుందాం మనం. అయితేనండి ఇది రిలీజ్ అవ్వబోతుంటే కర్ణాటక వాళ్ళని తగుదునమ్మా అంటూ ఈ కర్ణాటక సినిమాలు, కర్ణాటకది చాలా ఇది, కన్నడ లాంగ్వేజ్ అనేది ఏదో ఈ తమిళ్ నుంచి పుట్టింది అని చెప్పి పిచ్చి మాటలు మాట్లాడాడు అక్కడ. తమిళ్ అయితే వాళ్ళకి కాలింది అక్కడ. కాలిన తర్వాత అక్కడ ఏంటంటే గోలగోల చేశారు, నువ్వు క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలంటే నేను చెప్పనన్నాడు. నేను చెప్పనగానే కోర్టులోకి వెళ్ళిపోయింది ఈ మ్యాటరు. కోర్టులో జడ్జి గారు అన్నారు, ఏంటయ్యా మరి నీ గొడవ ఏంటి అంటే, కాదండి వీళ్ళు ఇట్లా అంటున్నారు అట్లా అంటున్నారు, ఈ సినిమా రిలీజ్ చేసుకోవాలి, నేను రిలీజ్ అవుతుంది కానీ నాకు పోలీస్ ప్రొటెక్షన్ కావాలంటే మరి నువ్వు సారీ చెప్పు, మరి వాళ్ళు ఓకే అంటారంటే సారీ చెప్పటానికి నిరాకరించాడు. అప్పుడు జడ్జి గారు ఘాటైన మాటలు అన్నారు కర్ణాటకలో. అయితే నువ్వు నీ సినిమా డబ్బుల కోసమేమో నువ్వు ఇక్కడ వీళ్ళ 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 ఈ వీళ్ళ రాష్ట్రంలో ఈ ప్రజలు చూడాలి అనుకుంటావు, ఎవరైతే ప్రజలు చూడాలనుకుంటారో వాళ్ళ మనోభావాలు దెబ్బతీసేలాగా పిచ్చి మాటలు మాట్లాడతావు. నీకు తెలుసా కన్నడ నుంచి తమిళ్ వచ్చిందో, తమిళ నుంచి కన్నడ వచ్చిందో, కన్నడ నుంచి తెలుగు వచ్చిందో, తెలుగు నుంచి మలయాళం, ఇవన్నీ నీకెందుకు? నువ్వేమన్నా పెద్ద పెద్ద భాషా కోవిదుడువా? పోనీ నువ్వేమన్నా హిస్టారియన్వా? నీకెందుకు? నీకు అక్కర్లేని మాటలు ఎందుకు? పైగా నువ్వు సినిమా రిలీజ్ వాళ్ళని కాలే మాటలు మాట్లాడి వాళ్ళకి వాళ్ళ మనోభావాలన్నీ దెబ్బతినే మాటలు మాట్లాడి మళ్ళీ వాళ్ళ డబ్బుల కోసం నువ్వు సినిమా రిలీజ్ చేస్తాను, లేదు లేదు నేను ప్రొటెక్షన్తో పోతానంటే అదెట్టా కుదురుతుంది, నాన్ సెన్స్ అని చెప్పి బాగా చీవాట్లు పెట్టారు అక్కడ. సో ఇవాళ మరి రిలీజ్ అయింది, మరి సినిమా అక్కడ రిలీజ్ అయిందో లేదో నా యాజ్ ఆఫ్ now morning వరకు అయితే నాకైతే మాత్రం నేను ఈ విషయాల్లోకి వెళ్ళలేదు. జనరల్గా ఈ కమల్ హాసన్ అనేది ఏంటి, ఈ వ్యక్తి, ఇతనికి మనోభావాలు ఏంటి అసలు? ఇప్పుడు మిగిలిన మనోభావాల గురించి కాదు, అసలు ఇతను ఏ విధంగా ఆలోచిస్తాడు, అసలు ఏంటి ఇతని సంగతి ఏంటి అనేది మనం విశ్లేషించుకోవటానికి ఈ వీడియో చేస్తున్నాం. అటు వ్యక్తిగత జీవితమా చిందరవందరైపోయి ఇష్టం వచ్చినట్టు ముక్కలు ముక్కలైపోయి ఇప్పుడు 67, 70 ఏళ్ళు వస్తున్నాయి అతనికి, పాడైపోయింది. పోనీ ఈ సినిమాలు తీస్తాడా అంటే అవి తీస్తాడు, అవి తీస్తాడు, అట్లా తీస్తాడు, వాళ్ళ మీద వీళ్ళ మీద వీళ్ళ మీద. నిన్న మొన్న ఇంకో మాట కూడా అన్నాడు, నాలాంటి ఒక గొప్ప నటుడు లాంటి వాళ్ళని 5గురిని చూపించావంటే నేను సినిమాల నుంచి నేను వెళ్ళిపోతాను, నటన నుంచి నేను అసలు మొత్తం అస్త్ర సన్యాసంలాగా నటన సన్యాసం చేస్తాను అన్నట్టుగా. ఇవి అవసరమా? ఇప్పుడు లతా మంగేష్కర్ ఉంది, లేకపోతే సుశీల ఉంది, వీళ్ళు ఎప్పుడూ అనలేదు నేను ఇంత బాగా గొప్పగా పాడతాను, నాలాంటి వాళ్ళని చూపిస్తే నేను సినిమాలు పాటలు పాడకుండా వెళ్ళిపోతాను. ఘంటసాల గారు అనలేదు కదా, ఎవరు అనలేదు కదా, మహమ్మద్ రఫీ అనలేదు కదా, యేసుదాస్ అనలేదు కదా.
ఎవరూ అనలేదు. మరి ఇతను ఎందుకంటాడో ఇట్లాంటి అక్కర్లేని మాటలు, అందరికి కాల్పించే మాటలు మరి మనకు తెలియదు. కానీ ఇట్లాంటి మాటలన్నీ మాట్లాడి మాట్లాడి ఆఖరికి కోర్టులలో జడ్జి గారులను కూడాను వాళ్ళని కూడాను వాళ్ళ దుంపలు తెంచి వాళ్ళకి కోపం తెప్పించి వాళ్ళ వాళ్ళ కోపానికి కారకుడు అవుతున్నాడు ఈ కమల్ హాసన్. నేనేం చెప్తానంటే మనుషులు మంచివాళ్ళుగానే ఉండకూడదండి. మంచివాళ్ళు మంచి నటులుగా ఉండకూడదు, మంచి వ్యక్తులుగా కూడా ఉండాలి. అట్లాగే మంచి నటులుగా ఉంటే వాళ్ళ ప్రవర్తన కూడా సత్ప్రవర్తనగానే ఉండాలి, అందరికీ ఆమోదయోగ్యంగా ఉండాలి, అదనమాట. కానీ ఏంటంటే యారగెంట్ ఇతను మర్చిపోయాను, ఇంకొక రాజకీయ పార్టీ కూడా ఫ్లోట్ చేశాడు, అది కూడాను డిజాస్టర్ అయిపోయింది, సర్వనాశనం అయిపోయింది, ఓడిపోయాడు. కాబట్టి ఇదంతా ఆల్ సెడ్ అండ్ డన్ ఇవన్నీ చూస్తుంటే ఏమనిపిస్తున్నదంటే ఇతను నోరు మంచిదైతే ఊరు మంచిది, అలాగా ఇతను నోరు మంచిది కాదు, ఏదో మాట్లాడి ఏదో ఏదో వివాదాల్లో చిక్కుకుపోతూ ఉంటాడు అని మాత్రం అనిపిస్తుంది. కనీసం ఇప్పటికైనా ఈ ఫ్యాగెండ్లో, లైఫ్ ఫ్యాగెండ్లో ఇప్పుడైనా కనీసం చక్కగా మాట్లాడి ఏం మాట్లాడుతున్నాం మనం, ఈ మాటల వల్ల ఎవరికి ఇబ్బంది కలుగుతుందని ఒక్కసారి గుర్తించి మాట్లాడితే, అది డెలివరీ చేయబోయే ముందు, ఆ మాటలు రిలీజ్ అవబోయే ముందు ఒక్కసారి తనలో తను సింహావలోకనం చేసుకుంటే చాలా బాగుంటుందని నా ఉద్దేశం. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, by.